Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అనుదినము ఆశీర్వాదాలు పొందుటకు, ప్రతినిత్యం ప్రభువుతో అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. చేరిన మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం గమనించండి, 44వ అధ్యాయము. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 22వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 22వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపమును తుడిచివేసి ఉన్నాను. గొప్ప ధన్యత ఉదయకాలమున దేవుడికి మనకిచ్చిన గొప్ప ధన్యత గమనించండి. మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మంచు తొలగునట్లుగా, మబ్బు తొలగునట్లుగా నీ పాపమును తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించున్నాను, నా యొద్దకు మల్లుకొనుము. దేవుని బిడ్డలారా గమనించండి. మరి మంచు ఎలాగ విడిపోతుందో అలాగా మన అతిక్రమలను ఆయన మరి తొలగించాడు. అంత మాత్రమే కాదు, మబ్బు తొలగిపోనట్లుగా పాపములను ఆయన తుడిచివేస్తున్నానని భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మన పక్షమున చూపించే ప్రేమ ఎంతో గొప్పదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే వాక్యము ఇలాగ సెలవిస్తుంది, గమనించండి. మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. చూసారా, భక్తుడైన దావీదు అంటాడు, నా అతిక్రమములను తుడిచివేయుము, నన్ను నా దోషం పోవునట్లు నన్ను బావుగా కడుగుము, నా దోషం పోవునట్లు నన్ను బావుగా కడుగుము అని భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే, దేవుని గమనించండి, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని భక్తుడు సెలవిచ్చిన ప్రకారం, ప్రార్థించిన ప్రకారం నిజముగా దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. ఉదయకాలమున దేవుని గమనించండి, పాపములు తుడిచివేయుటకు, తొలగించుటకు దేవునికి అధికారం ఉన్నది. ఆయన పాపంపైన అధికారం కలిగిన దేవుడు. అందుకనే మన పాపములు ఒప్పుకున్నలా నమ్మదగిన వాడు, నీతివంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనలను ఆయన పవిత్రులుగా చేస్తాడు.
చూసారా, పవిత్రత అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయన పవిత్రులుగా చేసే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకు. అంత మాత్రమే కాదు, ఆ మబ్బు విడిపోనట్లుగా పాపములను తొలగించువాడు ఆయనే, తుడిసివేయవాడు ఆయనే, తీసివేయవాడు ఆయనే. సంపూర్ణ కృపతో నింపి ఆయన కరుణించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. పాపికి విమోచన కలిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటున్నాడు, గమనించండి దేవుని బిడ్డ గమనించండి, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. నేను విమోచించి ఉన్నాను. ఆయన విమోచనకర్త, విమోచన అధికారి కనుక ఆయన విమోచించున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ప్రేమామయుడు, ప్రేమగల దేవుడు. ఆయన పాపాన్ని క్షమించే దేవుడు, పాపిని రక్షించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన కరుణా కటాక్షములు మనకు కిరీటముగా ఉంచుతున్నాడు. అందుకే అంటున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు నువ్వు మల్లుకోమని దేవుడు సెలవిస్తున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. పడమటికి తూర్పు ఎంత దూరమో మన పాపాలు అంత దూరముగా ఆయన మరి తొలగజేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మన పాపాలను క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైనటువంటి కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకంటున్నాడు, మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోనట్లుగా నీ పాపమును తుడిసివేసి ఉన్నాను. చూసారా, దేవుడు గొప్ప కార్యం. ఆయన మన పాపాలు తుడిసివేశాడు. తుడిసివేసిన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన తన కృప అనుగ్రహించే దేవుడు, ప్రేమతో ఆదరించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మనం ఎలాంటి వారమైనా ఆయన మనను ప్రేమించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లు నన్ను కడుగుము అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఇస్సోపుతో నా పాపం పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లు నన్ను కడుగుము అని భక్తుడైన దావీదు ప్రార్థించిన రీతిగా ఆయన నిన్ను నన్ను కడిగి శ్రేష్టమైన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరిచే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా ఉదయకాలమున జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనను విమోచించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము సిద్ధపడి ముందుకు సాగాలని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకున్నాం. అయితే మనము మన పాపాలు ఒప్పుకోవాలి. పాపులమని మనం గుర్తించి మన పాపాలు ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ పాపం ఆయన సమస్త దుర్నీతి నుండి ఆయన పవిత్రులుగా చేసే దేవుడు కనుక మన పాపాలు ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. ఆ క్షమాపణ నీవు నేను పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాయం చేయనుగాక. Amen. May God bless you.